శ్రీకాకుళం గురించి ఆసక్తికరమైనవిషయాలు. శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈశాన్య దిక్కున ఉన్న చారిత్రక మరియు భౌగోళిక ప్రత్యేకతలు కలిగిన జిల్లా. ఈ జిల్లా సుమారు 193 కిలోమీటర్ల పొడవైన తీర ప్రాంతాన్ని కలిగి ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత పొడవైన తీరరేఖ, లాంగెస్ట్ కోస్ట్ లైన్. ప్రాచీన కాలంలో శ్రీకాకుళం ప్రాంతం కళింగ సామ్రాజ్యంలో ముఖ్యమైన భాగంగా ఉండేది. దంతపురం, కళింగనగరి వంటి చారిత్రక రాజధానులు ఇక్కడే ఉండేవి. శ్రీకాకుళం ఒకప్పుడు బౌద్ధమతానికి ముఖ్యస్థానంగా ఉండేది. శాలిహుండం, దంతపురి, జగతీమెట్ట వంటి బౌద్ధారామాల అవశేషాలు ఇక్కడ కనుగొనబడ్డాయి. శాలిహుండం బౌద్ధ స్థావరం వంశధార నది ఒడ్డున ఉంది. ఇక్కడి నుండి బౌద్ధమతం సుమత్రా మరియు తూర్పు దేశాలకు కూడా విస్తరించిందని చరిత్రకారులు అంచనా వేస్తారు. అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం, అరసావల్లి సన్ టెంపుల్, భారతదేశంలోని పురాతన సూర్య దేవాలయాలలో ఇది ఒకటి. ప్రతి సంవత్సరం మార్చి 9 నుండి 12 మరియు అక్టోబర్ 1 నుండి 3 తేదీలలో సూర్యకిరణాలు ఉదయించే సమయంలో నేరుగా గర్భగుడిలోని విగ్రహంపై పడతాయి. శ్రీకూర్మం ఇక్కడ ఉన్న శ్రీ కూర్మనాథ స్వామి ఆలయం విష్ణువు యొక్క కూర్మావతారానికి తాబేలు రూపం అంకితం చేయబడిన ఏకైక ఆలయంగా ప్రసిద్ధి చెందింది. వంగర మండలంలోని సంగమం అనే ప్రాంతంలో నాగావళి, సువర్ణముఖి మరియు వేగావతి అనే మూడు నదులు కలుస్తాయి. అందుకే దీనిని త్రివేణి సంగమంగా కూడా పిలుస్తారు. తెలుగులో వ్యవహారిక భాష, మాట్లాడే భాష ను గ్రంథాలలో ఉపయోగించడానికి పోరాడిన గొప్ప భాషావేత్త గిడుగు వెంకట రామమూర్తి గారు ఈ జిల్లాకు చెందినవారే. విశిష్ట మెగాలిథిక్ స్థలం, యూనిక్ మెగాలిథిక్ సైట్, దన్నానపేట వద్ద పెద్ద రాతిబండతో కప్పబడిన పురాతన మెగాలిథిక్, మహాశిలాయుగం నాటి స్థలం కనుగొనబడింది. ఇక్కడి ఒకే పెద్ద రాతిబండ, క్యాప్స్టోన్, 36 అడుగుల పొడవు మరియు 14 అడుగుల వెడల్పు కలిగి ఉంది.
మీరు మిగతా చరిత్రను చూడాలనుకుంటే పైన కనిపిస్తున్న ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లోకి వెళ్ళి చూడండి.